ఈరోజు మన సత్సంగంలో శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి దేవస్థానం క్షేత్రం గురించి తెలుసుకుందాం. చిత్తూరు జిల్లా శ్రీరాముని ప్రథమ భక్తుడైన ఆంజనేయ స్వామికి పురాణాలతో ముడిపడిన పురాతన మరియు ప్రశస్తమైన ఆలయాల్లో అర్ధగిరి ఆంజనేయ స్వామి ఆలయం ప్రథమంగా చెప్పబడుతుంది. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాకు చెందిన కాణిపాకం స్వయంభూ వరసిద్ధి వినాయకుడు ఆలయం నుండి 13 కిలోమీటర్ల దూరంలో ఉంది. అరగొండ అనే గ్రామం వద్ద కొండపై అర్ధగిరి ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. దీని పురాణ కథ చరిత్ర ఏమిటి అంటే, ఈ అర్ధగిరి క్షేత్ర ఆవిర్భావం వెనుక ఒక కమనీయమైన రసరమణీయమైన రామాయణ గాథ చరిత్రగా చెప్పబడుతుంది. అదేమిటంటే, త్రేతాయుగ కాలంలో రామరావణుల మధ్య సంగ్రామం జరుగుతున్నప్పుడు రావణుడి కుమారుడైన ఇంద్రజిత్తు చేతిలో లక్ష్మణుడు మూర్ఛపోతాడు. అప్పుడు లక్ష్మణుడిని మేలుకొలపడానికి సంజీవిని అనే ఔషధం అవసరమవుతుంది. అంతే, సంజీవిని తీసుకురావడానికి శ్రీరామ భక్తుడైన ఆంజనేయుడు జై శ్రీరామ్ అంటూ వాయువేగంతో ఆకాశంలోకి లంఘించాడు. సంజీవిని ఆ పర్వతంపై ఎక్కడుందో కనుక్కోలేకపోయాడు. పర్వతాన్నే ఏకంగా పెకలించి తన అరచేతుల మీద తీసుకుని వస్తుంటే ఔషధాలతో కూడిన ద్రోణగిరి పర్వతాన్ని తీసుకొని వచ్చి ఆంజనేయుని చూచిన శ్రీరాముని సోదరుడైన భరతుడు చీకటి సమయం అవటం వల్ల తమకు హాని చేయటానికి రాక్షసులు పర్వతాన్ని తెస్తున్నారని భావించాడు. భావించి హనుమంతునిపై బాణం వేశాడు. ద్రోణగిరి పర్వతంలో సగభాగం విరిగి పెళపెళ రావంతో నేల మీద పడింది. ఆ కొండ పడిన ప్రాంతమే అర్ధగిరి, అంటే సగం కొండ అని. ఆ ప్రాంతంలో ఒక గ్రామం వెలిసింది. ఆ గ్రామమే అరకొండగా కాలక్రమేణా అరగొండగా రూపాంతరం చెందిందని ఎందరో భాగవతుల కథనం. అది ఈ స్థలం యొక్క పురాణం. ఇక్కడ స్వామి ప్రసన్నాంజనేయునిగా ప్రసిద్ధి చెందారు. మిగతా ఆలయాల్లో వలె కాకుండా ఈ ఆలయంలో విలక్షణంగా హనుమంతుని విగ్రహం ఉత్తరం వైపు ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో కల కోనేటి నీటిలో దివ్య ఔషధ గుణాలు ఉన్నాయని విశ్వాసం. అందువలన ఈ కోనేటిని సంజీవరాయ పుష్కరిణి అని పిలుస్తారు.
కోనేటిలో ఉన్న నీటిని తమ శరీర రుగ్మతలు తగ్గించుకోవటానికి భక్తితో స్వీకరిస్తారు. దక్షిణ భారతదేశంలోని ఆంజనేయ స్వామి దేవాలయాల్లో అతి ముఖ్యమైనదిగా పరిగణింపబడేటువంటి ఈ పురాతన ఆలయానికి ప్రతిరోజు వేల మంది భక్తులు తరలివచ్చి స్వామిని భక్తితో ప్రార్థిస్తారు. పౌర్ణమి రోజు ఆంజనేయుడు మరింత శక్తివంతంగా ఉంటాడని నమ్ముతారు. అందువలన పౌర్ణమి రోజున భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది అక్కడ. ఆంజనేయుడు సౌమ్యుడు. భక్తులు తమలపాకులు మరియు తులసీ దళాలతో కూర్చిన దండలను స్వామికి అలంకరించడానికి సమర్పించవచ్చు. ఆంజనేయుడు శ్రీరామ జయం అనే పవిత్ర పదాలతో కూర్చిన దండతో అమిత ఆనందం పొందుతాడు. భక్తుడు ఆంజనేయుడు ఇష్టపడే శ్రీరామనామం జపించటం ద్వారా శ్రీరాముని మరియు ఆంజనేయుని ఒకేసారి తృప్తిపరచవచ్చు. ఆలయం ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 1:30 వరకు, తిరిగి 2 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. మహిమాన్వితమైన సంజీవరాయ పుష్కరిణి కొలను ఇక్కడ సహజ సిద్ధంగా ఏర్పడిన పుష్కరిణి ఇటీవలి కాలంలో విశేష ప్రాచుర్యాన్ని పొందుతూ అందరినీ సంభ్రమాశ్చర్యాలకు గురి చేస్తున్నాయి. క్షేత్రం పుష్కరిణిలో త్రేతాయుగం నాటివైన గుడి మాత్రం చోళరాజుల కాలంలో నిర్మించబడిందనే ఆధారాలున్న ఈ క్షేత్రంలో ఎందరో యోగులు మహర్షులు తపస్సు చేసిన గుహలు మనకు విస్మయాన్ని కలిగిస్తూ ఉంటాయి. వనమూలికల ప్రభావం చేత సహజంగా ఉద్భవించిన సంజీవరాయ పుష్కరిణి తీర్థాన్ని సేవిస్తే వ్యాధులు నయమవటమే కాక మనోవాంఛలు కూడా నెరవేరుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ప్రతి నెల పవిత్రమైన పౌర్ణమి రోజున విశేష పూజలు, భజనలు, హరికథలతో క్షేత్ర భక్తి పారవస్యంతో హోరెత్తుతూ భక్తాదులను విశేషంగా అలరిస్తోంది. ఇప్పటికీ సుదూర ప్రాంతాల నుండి భక్తులు ఇక్కడ ఉన్నటువంటి కోనేరు నుండి ఔషధ గుణాలున్న నీరు సేకరించటానికి వస్తూ ఉంటారు. ఈ ప్రాంతం పరిసరములలోని ఇతర ప్రదేశాలన్నిటిలోనూ ఈ కొలనునందు మాత్రమే నీరు తీయగా ఉంటుంది. ఈ పర్వతములో అందలి మట్టి అనేక ఔషధ గుణాలు కలిగి అన్ని రకాల చర్మ రుగ్మతలను పోగొడుతుందని నమ్మకం.
కొలనులో నీరు పర్వతంలో ఉన్నటువంటి వివిధ మార్గముల నుండి అనేక ఔషధ మొక్కలను తాకుచూ ప్రవహించి ఈ కొలను చేరుతుంది. మృత సంజీవని ఔషధపు యొక్క ఇచ్చటి కోనేరునందు పడిందని, ఈ కోనేటికి చేరు నీరు వేల సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ మానవ జాతికి సంక్రమించు దాదాపు అన్ని వ్యాధులను నయం చేయగల ఔషధ నాణ్యతను కలిగి ఉంది అని నమ్మకం. టీబీ, ఆస్తమా, క్యాన్సర్ మరియు కీళ్ళ నొప్పులు వంటి తీవ్రమైన వ్యాధులను నయం చేసే శక్తి ఉందని దీనికి ప్రసిద్ధి. ఈ నీరు బద్ధకం, అలసట మరియు శారీరక రుగ్మతలు పోగొట్టి శరీరానికి సామర్థ్యాన్ని కలిగిస్తుందని కూడా నమ్మకం. పుష్కరిణిలోని నీటిని భక్తులు 40 రోజుల పాటు సేవించి పక్కనే ఉన్న ఆంజనేయ స్వామిని దర్శిస్తే అన్ని వ్యాధులు తగ్గిపోతాయని భక్తుల విశ్వాసం. ఇది అరగొండ ఆంజనేయ స్వామి క్షేత్రము, హనుమ యొక్క విశేషము, క్షేత్రము యొక్క విశేషము, అక్కడ ఉన్నటువంటి కోనేరు యొక్క విశిష్టత అన్నీ కూడా మనం ఈ పురాణ కథ చరిత్ర అన్నీ కూడా తెలుసుకున్నాం. శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి దేవస్థానం ఇది చిత్తూరు జిల్లాలో ఉంది.
మనం వెళ్ళాం, గుర్తుందో?
జై హనుమాన్.